హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పచ్చడి చేస్తాను. ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఎండాకాలం స్టార్ట్ అయింది, మామిడి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి నేనైతే ఈరోజు ఇలా మామిడికాయ పచ్చడి చేస్తాను. ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇంట్రెస్ట్గా తింటారు, మళ్ళీ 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 చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇక్కడ ఒక మామిడికాయ తీసుకొని నీట్గా కడిగి ఇలా మామిడికాయని మొత్తం చెక్కు తీసేసుకోవాలి. ఈ మామిడికాయ అయితే మరీ పులుపు లేదు, మరీ తీయగలేదు, మంచిగా ఉంది. మామిడికాయ తీసుకొని ఇలా మొత్తం చెక్కు తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం చెక్కు తీసేసుకుంటే నీట్గా వస్తుంది. చెక్కు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం కొబ్బరి తురుముకున్న దాంతో చూడండి, ఇలా కొబ్బరి తురుముకున్న దాంతో మామిడికాయ మొత్తం తురుముకోవాలి. ఇలా ఇలా తురుముకుంటుంటే అయితే మామిడికాయ చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా వస్తుందండి. మంచిగా పిక్క పోసిన మామిడికాయ ఇది నీట్గా వస్తుంది. ఇలా చేసుకొని మామిడికాయ పచ్చడి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎండాకాలంలో మామిడికాయలు వచ్చినాయి కాబట్టి నేనైతే ఒక్కో రోజు ఒక్కో స్టైల్లో చేస్తున్నా. పప్పులో, పులిహోరలో ఇలా పచ్చడి చేసి పెడితే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటున్నారు మా పిల్లలైతే, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అద్దరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం తురుముకోవడం అయిపోయింది కదా. ఒక మామిడికాయకు నాకు ఇంత వచ్చింది చూడండి. ఒక మామిడికాయ గీక్తే ఇంత వచ్చింది చూడండి. మొత్తం పక్కకు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. పక్కకు పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు జీలకర్ర మెంతి పిండి కోసం కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని స్టవ్ మంట తగ్గించుకొని కలుపుకుంటూ కలర్ మారేంత వరకు స్లోగా వేయించుకోవాలి. జీలకర్ర మెంతి పిండి కోసం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని 2 నిమిషాలు చల్లార పెట్టేసుకొని ఈ చిన్న రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను నేను. జీలకర్ర మెంతి పిండి ఇందులో వేసి దంచుకుంటున్నా. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడికి ఎంత అవసరం ఉందో అంత తీసుకున్నా నేను. దీన్ని మంచిగా ఇట్లా పొడిలాగా చిన్న రోట్లోనే దంచుకుంటున్నా. ఇలా చేసుకుంటే మామిడికాయ పులుపు ఉంటుంది కాబట్టి ఈ జీలకర్ర మెంతి పిండి వేసి చేస్తే చాలా టేస్ట్ వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. అసలు దంచుతుంటేనే టేస్ట్ వస్తుంది, గుమగుమలాడిపోతుంది స్మెల్. జీలకర్ర మెంతి పిండి మెయిన్ కాబట్టి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక తురుముకున్న మామిడి తురుము అయితే ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. చూడండి, ఒక మామిడికాయకి ఇంత వచ్చింది. గిన్నెలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసుకుందాం. పులుపు తగ్గట్టు కారం, తగినంత ఉప్పు, తగినంత జీలకర్ర మెంతి పిండి అండి. జీలకర్ర మెంతి పిండి ఎక్కువ చూసుకోండి, లేదంటే చేదు ఉంటుంది. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఉప్పు కారం మంచిగా జీలకర్ర మెంతి పిండి బాగా కలిసేలాగా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. తాలింపు పెట్టేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోద్ది. తాలింపు కోసం గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు వేసుకున్నా నేను. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు గింజలు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో అయితే గింజలతో వేసుకున్నా. కచ్చాబచ్చ దంచుకున్న ఎల్లిపాయ, ఎల్లిపాయతో టేస్ట్ గుమాయిస్తుంది. పోపు మాడకుండా చూసుకోండి, స్టవ్ మంట తగ్గించుకోండి. జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లోకి ఇంగు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంగుతో టేస్ట్ స్మెల్ గుమాయిస్తుంది, అంత బాగుంటుంది. ఇంగువ కంపల్సరీ వేసుకోండి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని చూడండి, నేనైతే పోపు మాడకుండా స్లోగా కలుపుకుంటూ చూడండి ఎంత మంచిగా పోపు మాడకుండా మంచిగా వేగినా. ఇప్పుడు దీంట్లోకి కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్లో మామిడికాయ పచ్చడి అయితే ఫుల్ టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం ఈ ఎండుమిరపకాయ అన్నంలో పెట్టుకొని తింటే, ముద్ద పెట్టుకుంటే మాత్రం ఫ్రెండ్స్ అద్దరిపోద్ది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి అలా తినండి, అంత బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయ అన్నంలో కలుపుకొని ముద్ద పెట్టుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు తిని కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్, నేను చేసిన మామిడికాయ పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.